హాయ్ అండి, hello everyone, welcome to MindDrop MK channel అండి. ఇదిగోండి, మనం ఇప్పుడైతే సంక్రాంతి సందర్భంగా భోగి రోజున కండక్ట్ చేసిన ముగ్గులు పోటీలకి అయితే పార్టిసిపేట్ చేశాము. ఇది పటమటలంక విజయవాడలో అయితే కండక్ట్ చేశారండి. ప్రజా సంఘాలన్నీ కలిపి వాటి ఆధ్వర్యంలో అయితే ఈ ముగ్గుల పోటీల్ని కండక్ట్ చేశారు. మొత్తం దాదాపుగా 60 మంది అయితే పార్టిసిపేట్ చేశారు. వీళ్ళలో అయితే ఎక్కువ మంది చిన్నపిల్లలు ఉన్నారండి. సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చే అయితే భోగి మంటలు, తర్వాత ముగ్గుల పోటీలు, తర్వాత కోడి పందాలండి, ఇంకా ఎడ్ల పందాలు, పొట్టేలు పందాలు. వీటన్నిటి లేకుండా అయితే మనకి సంక్రాంతి అయితే గడవదు ఎవరికైనా సరే. మేమైతే ఈసారి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసాం. వీటన్నిటిలో కూడా లాస్ట్లో కనిపిస్తుంది మీకు సంక్రాంతి థీమ్లో 2 ముగ్గులు కనిపిస్తాయండి. ఆ 2 ముగ్గులు అయితే మా వాళ్ళు వేసిన ముగ్గులు. నేనైతే అందులో ఒకదానికి కంపల్సరీగా ప్రైజ్ అయితే వస్తుంది అనుకున్నాను. ఇంకా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కండక్ట్ చేశారు కాబట్టి డెఫినెట్గా జెన్యూన్గానే రిజల్ట్ ఇస్తారేమో అనుకున్నాను. జడ్జెస్ కూడా మా దగ్గరికి 2-3 సార్లు వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళారు. అయితే ఏమైందంటే ఈ ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో కొందరికి సంబంధించిన వారు ఆర్గనైజర్స్గా ఉన్నారు. అందువల్ల రిజల్ట్స్ అయితే తారుమారైనాయి అని నేను అనుకుంటున్నాను. లాస్ట్లో అయితే ఇదిగోండి, ఇక్కడ పైన బాక్స్లో ఒక నెంబర్ ఉంది చూసారా, ఈచ్ ముగ్గుకి ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ యొక్క విన్నర్స్ని లాస్ట్లో అనౌన్స్ చేస్తారు. చూసి నిజంగానే వాళ్ళకి కాంపిటీషన్లో విన్ అయ్యే రేంజ్లో వాళ్ళ ముగ్గు ఉందా లేదా మీరు కామెంట్స్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. రిజల్ట్స్ డిక్లరేషన్ అయితే అంత జెన్యూన్గా జరిగినట్టయితే నేను అనుకోవట్లేదు. ఇలా రిజల్ట్స్ ఇంపార్షియల్గా లేకపోవడం వల్ల ఏంటంటే ఇంకోసారి పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో, ఎందుకంటే ఏమొస్తుందిలే మనకి ఎలాగూ ముందే విన్నర్స్ని అయితే డిసైడ్ చేసేసుకుంటారు అని అనుకుంటారు కదా. ఇదిగోండి, మీకైతే ఇలా వేస్తూ ఉండగా ఒకసారి వీడియో తీశాను. ఇప్పుడైతే మనం అది చూస్తున్నాం. మొత్తం కంప్లీట్ అయిపోయినాక కూడా నేను వీడియో తీశాను. ఆ వీడియోని కూడా మనం చూసి నిజంగా మీరైతే దేనికి విన్నర్స్ని ప్రకటిస్తారో 1, 2, 3 ప్రైజులు మనకి కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ విన్నర్ వచ్చేసరికి ఏమో గ్యాస్ పొయ్యిని గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా సెకండ్ విన్నర్కి ప్రెషర్ కుక్కర్ అనమాట. ఇంకా థర్డ్ విన్నర్కి వచ్చేసరికి ఏమో ఇడ్లీ పాత్రని గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ పార్టిసిపేట్ చేసిన అందరికీ అయితే స్టీల్ బాక్సెస్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఈ అన్నిటిలోకి స్టీల్ బాక్సే చాలా యూస్ఫుల్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఈ 1, 2, 3 గిఫ్ట్స్ ఇచ్చిన ఐటమ్స్ ఆల్మోస్ట్ అందరిలో ఉంటాయి కదా, సో అవి అంత యూస్ఫుల్ కాదేమో. స్టీల్ బాక్స్ అయితే ఎన్ని ఉన్నా సరే మనం క్యారేజెస్ కట్టడానికి లేదంటే ఏమన్నా తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది కదా. ఇదిగో ఈ ముగ్గు చూడండి, వెంకటేశ్వర స్వామి ఉండి సంక్రాంతి థీమ్తో అయితే ఉంది.
ఇంకా వీళ్ళు వచ్చేసరికి మనకి ఈ ఓన్లీ ముగ్గుల పోటీలే కాకుండా అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. లెమన్ అండ్ స్పూన్, ఇంకా పిల్లలకి రన్నింగ్ రేస్లు, పెద్దవాళ్ళకి కూడా రన్నింగ్ రేస్లు, ఇంకా మ్యూజికల్ చైర్స్ అయితే లాస్ట్లో కండక్ట్ చేశారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ స్టేజ్ మీద రిమైనింగ్ అన్నీ బాగా కండక్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇలా డైలీ ఎవరి ప్రెజర్లో వాళ్ళు, ఇంట్లో ప్రెజర్స్ కానీ లేదంటే వర్క్ ప్రెజర్స్లో కానీ డైలీ గజిబిజిగా గడిపే వాళ్ళకైతే ఇలా ఏదో ఒక రిలీఫ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ కాంపిటీషన్స్ కానీ ఉండటం వల్ల ఏమైందంటే రొటీన్ లైఫ్లో బోర్గా ఫీల్ అవుతున్న వారికి సమ్ చేంజ్ అనమాట, స్ట్రెస్ రిలీఫ్గా కూడా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి ఇయర్ కండక్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. కానీ ఏంటంటే మనం రిజల్ట్ డిక్లేర్ చేసేటప్పుడు జెన్యూన్గా వర్త్ఫుల్ అయితే మాత్రం వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి. ఇలా ఇంపార్షియల్గా ఇవ్వడం వల్ల ఏంటంటే నెక్స్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఇంకా బాగా నేర్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. పార్షియాలిటీ చూపించడం వల్ల ఏమవుతుందంటే ఇంకేముంది వేస్ట్లే మనం ప్రాక్టీస్ చేసినా అని వాళ్ళైతే ఇంట్రెస్ట్ చూపించరు. మీ దగ్గర కూడా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏమన్నా జరుగుతూ ఉంటే మీరు కూడా తెలియజేయండి ఫ్రెండ్స్ కామెంట్స్లో అయితే. ఇంకా మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్ని పండుగలకి సంబంధించిన అప్డేట్స్ అయితే మనం ఇస్తూ ఉంటాం మన ఛానల్లో. ఇంకా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ఇది మాకు మరిన్ని వీడియోలు చేయడానికి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేస్తుంది. కానీ ఇక్కడ నాకు అన్నింటికన్నా బాగా ఏమనిపించిందంటే ఇక్కడ పార్టిసిపేషన్ వచ్చేసరికి పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. జనరల్గా మనం సిటీస్లో చూసేసరికి ఏంటంటే పిల్లలంతా అంత యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండదు. వాళ్ళ సరౌండింగ్, వాళ్ళ సర్కిల్, వాళ్ళ ఫ్యామిలీ వరకే వాళ్ళు ఉంటారు. ఓన్లీ ఎడ్యుకేషన్, చదువు వీటిల్లో బిజీగా ఉంటారు. కానీ ఇలా సాంస్కృతిక కార్యక్రమాల్లో అయితే అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయరు ఫ్రెండ్స్ పిల్లలు ఎక్కువ శాతం. సిటీస్లో వచ్చేసరికి ఇలాంటి కల్చరే ఉంటుంది. కానీ మనకి పడమటలంక ఏరియా వచ్చేసరికి పిల్లల పార్టిసిపేషన్ కానీ, ఇంకా వాళ్ళు ఒకరితో ఒకళ్ళు బాగా ఎంకరేజ్మెంట్గా ఉండడం కానీ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ కానీ ఇక్కడైతే మనకి ప్రతి పండుగని అయితే ఇలా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటారంట. ఇలాంటి వాతావరణంలో పిల్లలు పెరగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒకరితో ఒకళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడం, ఇంకా వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. అందుకని ఎప్పుడు మీ పిల్లలకి చదువులు చదువులు అని చెప్పి స్ట్రెస్ని గురి చేయకుండా ఇలాంటి వాటిలో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఎంకరేజ్ చేయండి. అంటే చదువులు ఉండాలి, ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉండాలన్నమాట. ఈ ముగ్గులన్నిటిలో ఎక్కువ మంది వచ్చేసరికి మనకి ఇలా కుండ వేసి దానిలో పొంగలి పొంగుతున్నట్టయితే ఉన్నాయి ఎక్కువ ముగ్గులు. ఇదిగోండి, ఇది మనం గీసిందే. ఇంకా ఇది కూడా మన వాళ్ళకి సంబంధించిన ముగ్గే. ఇందులో సంక్రాంతి అంతా ఉంది. ఇదిగోండి, ఫైనల్గా అయితే మనం మ్యూజికల్ చైర్ ప్రోగ్రామ్స్కి అయితే ఎంటర్ అయిపోయాం. వీళ్ళైతే మ్యూజికల్ చైర్స్లో అంత స్పీడ్గా పరిగెత్తట్లేదు, పెద్దవాళ్ళు నడుస్తూ సేఫ్ చూసుకుంటున్నారు. చైర్కి దగ్గరగా ఉండేటట్టు మనకి అది అక్కడ ఒక సర్కిల్ గీసినా సరే ఆ సర్కిల్ బయట అయితే వీళ్ళు పరిగెత్తాలంట, కానీ అలా అయితే చేయట్లేదు. ఇదిగోండి, ఫైనల్గా మనకి గిఫ్ట్స్ ఇచ్చే ముందు అయితే ఇలా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరిగాయి. కోలాటం అన్నమాట ఇది. కోలాటం ఈ పిల్లలు అయితే చాలా బాగా చేశారు. అంటే వీళ్ళ ఏజ్ చిన్నదైనా సరే వీళ్ళు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా సరే బాగా చేశారు. ఇక్కడ మనకి స్టేజ్ వచ్చేసరికి ఏమో చిన్నదైపోయింది వాళ్ళకి. ఇదిగోండి, ఫైనల్గా మనకి జడ్జెస్ని అయితే పిలిచేశారు గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడానికి. ఫస్ట్ అయితే మనకి పొద్దునుంచి జరిగిన గేమ్స్ అన్నిటికీ ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు ఫ్రెండ్స్. లాస్ట్లో వచ్చేసరికి మనకి ముగ్గుల పోటీలకి అయితే సంబంధించిన ప్రైజెస్ అయితే ఇచ్చారు. ఫస్ట్ థర్డ్ ప్రైజ్ని ఇచ్చారు. ముగ్గు నెంబర్ 32కి అయితే థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఆమె ఎస్ భాగ్యశ్రీ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి ఏమో ముగ్గు నెంబర్ 27 అండి, ఎం ప్రసన్నకైతే ఇచ్చారు. నిజంగా ఈ ముగ్గు అయితే గిఫ్ట్ పొందడానికి వర్త్ఫుల్లో కాదు. మీరైతే స్టార్టింగ్లో పెట్టిన ముగ్గులన్నీ చూసి డిసైడ్ చేయండి ఫ్రెండ్స్. మనకి కామెంట్లో అయితే తెలియజేయండి. ఇదిగోండి, మనకి మొదటి బహుమతిని అయితే ఎం కావ్యాకి ఇచ్చారు. ఈమె ముగ్గు వచ్చేసరికి ముగ్గు నెంబర్ 17 అనమాట. నాకైతే ఈ ముగ్గు అయితే డెఫినెట్గా ఫస్ట్ ప్రైజ్ వచ్చే ముగ్గులా అనిపించలేదు. మీరు కూడా చూసి డిసైడ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోని లైక్ చేయండి.